ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగుందో సూర్యుడు. నీళ్ళ మధ్యలో మేము వెళ్తూ ఉన్నాం ఉదయాన్నే ఫ్రెండ్స్. ఉదయాన్నే టైం వచ్చేసి 6:30 ఏమైంది, 6:30 కూడా అయిందో కాలేదో, 6 అయ్యి ఉంటుంది నాకు తెలిసి, అంతేను. చూసారా ఎంత బాగుందో కదా. మేము ఎక్కడికి వెళ్తున్నాము ఎవరైనా గెట్ చేసి చెప్పండి, తెలిసి ఉంటే చెప్పండి అనమాట. ఈ ఏరియాలో ఉండే వాళ్ళకి ఖచ్చితంగా తెలిసిద్ది. ఎవరన్నా ఆ ఊరోళ్ళు కానీ వీడియో చూస్తే మాకు తెలుసు ఇదని చెప్పేసి అని చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. చూసారా ఎంత బాగుందో కదా. ఇంకా లేట్ ఎందుకు చెప్తాను, మళ్ళీ తిట్టుకోమాకండి. ఇంకోటి, నేను ఈ వీడియో పెడితే ఏమంటారో ఏమో, అస్సలు అబ్బా ఇన్స్టాగ్రామ్లో ప్రైవేటుగా పెట్టండి అని చెప్పేసి అని పొరపాటు చేసానా లేకపోతే మంచిగా చెప్పానో నాకే అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఎవరైనా కానీ అది నువ్వు అలా చెప్పడం రాంగ్ లేకపోతే మంచిదేనని చెప్పేసి అని తెలుసుంటే కామెంట్ చేయండి. ఎందుకంటున్నానంటే ఈ మాట నేను చెప్పాను ఫ్రెండ్స్, నాకు కొద్దిగా టైం ఇవ్వాలి కదా. కానీ ఆయన ఒక జెంట్స్ అయితే సీరియస్ అయిపోతున్నాడు. మా బాధ నీకేం తెలుసమ్మా అని నాకు తెలియక అడుగుతాను. సార్ నువ్వు ఆల్రెడీ బాధపడతానే ఉండావు, నువ్వు ఇప్పుడు నేను చెప్పినంత మాత్రం నీకేమి బాధ అనేది తీరిపోదు. కాకపోతే ఏంటంటే మరి నీ స్టోరీ నువ్వు వినాలని నీకు ఆశగా ఉందేమో, ఖచ్చితంగా నేను చెప్తాను, మీరు చెప్పారు. కానీ నాకు టైం కుదరాలి కదా. ఈ వీడియో చూసి నువ్వు మళ్ళీ నన్ను తిట్టుకోమాక, ఇదేదో అందరు వెళ్తున్నారని చెప్పేసి అని వెళ్ళాను. ఖచ్చితంగా చెప్తాను, రేపు టాంచి అయితే ఖచ్చితంగా నీ గురించి అయితే చెప్తాను అనమాట. ఫస్ట్ నీ గురించే చెప్తాను, నువ్వు పడ్డ కష్టాలు, నీ బాధ అలాంటిది నేను అర్థం చేసుకోగలుగుతాను. కానీ కొద్దిగా అర్థం చేసుకోండి నన్ను. ఇంటి పక్కన పని జరుగుతూనే ఉంది. ఇప్పుడు ఈ వీడియోలో కూడా లైట్గా అయితే మోత వస్తుంది చూడండి. అసలు చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి ఏంటంటే బల్లకట్ట అంటారంట ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు కూడా ఎక్కలేదన్నమాట. ఫస్ట్ టైం నా కళ్ళతో చూడటం ఫస్ట్ టైమే, నేను ఎక్కటం ఫస్ట్ టైమే. ఇది వాటరు ఆ దరి నుంచి ఈ దరికి, ఈ దరి నుంచి ఆ దరికి తీసుకెళ్తుంటారు. సాయంత్రం వచ్చేటప్పుడు కూడా పెడతాను. ఇప్పుడేమో వెళ్ళేటప్పుడు ఇది, మళ్ళీ సాయంత్రం వచ్చేటప్పుడు పెడతానన్నమాట. చూసారా అంత కార్లు ఆటోలు మొత్తం. ఇంకోటి ఏంటంటే పెద్ద కంచిపూలు తిరుపతమ్మ తల్లి మీ అందరికి ఐడియా ఉండే ఉంటుంది కదా, అక్కడికి వెళ్తారనమాట ఇటు సైడ్ నుంచి తొందరగా.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి.
ఇక వచ్చేస్తే ఏంటంటే నా ఫేస్ చూసారా ఇక్కడ ఎట్టుందో, భయంకరంగా ఉంది కదా.
కుదురుగా ఖాళీగా కూర్చోం కదా ఇంటి దగ్గర,
ఏంటంటే మేము వచ్చేసి ఎక్కడికి వచ్చామంటే వజ్రాల కోసం వచ్చాం అనుకోవచ్చు.
ఎవరో ఒకళ్ళు ఏదో జాగ్రత్త పెడితే వచ్చేస్తాం అనమాట. నేను చూసారా ట్రైనింగ్లో ఉన్నాను.
ఏంటక్క ఏడన్నా కుప్పబోసి ఉండే ఏంది వజ్రాలు తీసుకొచ్చుకోవడానికి వెళ్ళారని.
కిడ్నాప్ చేసారు ఫ్రెండ్స్ నన్ను అడవిలో ఉన్నాను, చూపిస్తాను
కుప్పబోసి ఉంటే ఎట్టెందుకు వస్తాం, మంచిగా రెడీ అయ్యి వచ్చి ఆ కుప్ప అందుకొని వెళ్ళటమే కదా. అలా రెడీ అయ్యి వస్తాం కదా, కుప్పబోసి ఏం లేవు. కాకపోతే ఏంటంటే దౌలాడుకోవాలి పొలాల మీద.
బాగుంది.
అందరూ వస్తున్నారని చెప్పేసి అని నేను కూడా వచ్చానన్నమాట. ఖాళీగా మనం ఇంటి దగ్గర తిని కూర్చుంటున్నాం కదా ఈ మధ్య కొద్దిగా ఖాళీగా, అందుకని చెప్పేసి అని వచ్చాను.
చూసారా చెట్టు కింద కూర్చొని ఉన్నాను. ఎండ మామూలుగా లేదు.
నేను వచ్చేదే కాక మా బాబుని కూడా తీసుకొచ్చా.
ఎండ బీభత్సంగా ఉంది.
నేను ఎంత పనిముంతురాలను కదా ఈ ఎండకి.
ఎందుకు వచ్చానంటే
అబ్బా తర్వాత అర్థమైంది ఎందుకు తీసుకొచ్చానా అని. నేను వద్దన్నాను, కానీ వాడే వస్తాను వస్తానన్నాడు.
తిరుగుతాం కాక నాకు ఖాళీగా కూర్చోలేక అందుకని చెప్పేసి అని వచ్చాను.
ఇప్పుడు వాడు కూడా బాధపడుతున్నాడు, నేను ఎందుకు వచ్చానా అని చెప్పేసి అని. బాధే కదా ఫ్రెండ్స్. పెద్దోళ్ళమైతే తట్టుకొని ఉంటాము, కానీ పిల్లలు తట్టుకొని ఉండలేరు కదా.
ఇక్కడ చూస్తేనేమో పైన కారుతుంది, కింద కారుతుంది.
అదొకటేను. మరి పెద్దోళ్ళు చిన్నపిల్లలు ఒకే అంటే పెద్ద అయిన తర్వాత ముసలోళ్ళు పెద్ద వయసు వాళ్ళు చిన్న పిల్లలతో సమానం అంటారు కదా.
ఎందుకు వచ్చానా అని చూస్తున్నాను. మామూలుగా కాదు.
కానీ అది ఎప్పుడు మంచంలో ఉండప్పుడే, అంతేగాని కొద్దిగా ఓపిక ఉంటా కానీ నాకు తెలిసి పెద్దవాళ్ళు అస్సలు కుదురుగా కూర్చోరు ఫ్రెండ్స్.
చూద్దామని కుదురుగా పట్టలేదు. తడి.
అదిగాక వాళ్ళు చిన్నప్పటాంచి కష్టాన్ని నమ్ముకొని కష్టం మీద పైల్లోకి వచ్చిన వాళ్ళు కదా వాళ్ళు. అందుకని చెప్పేసి అని మనంత సోమవారపోతులు అయితే కాదు, ఇప్పుడు జనరేషన్ అంత సోమవారపోతులు అయితే వాళ్ళు కారు.
కానీ కనిపించవు మీకు, ఏం చూపించినా కనిపించవు.
వాళ్ళు ఏదో ఒక కష్టం పడాల్సిందే, పని చేసుకోవాల్సిందే. వాళ్ళు ఉదయాన్నే లేచి ఎంత అత్తమామని, మరుదుల్ని, బావల్ని, తోడుకోడల్ని, ఇంటికి పెద్ద కోడలు అయితే అన్నీ సవరించుకొని పొలం పనులకి వెళ్ళి అవి మళ్ళీ ఏందో వడ్లు ఏంటియో దంచుకొని తిని వాళ్ళు మళ్ళీ పనులు చేసుకొని మళ్ళీ సాయంత్రం వచ్చి, అప్పుడు లైట్లు లేవు, మిక్సీలు లేవు, ఫ్యానులు లేవు, ఏం లేకపోయినా వాళ్ళకి అప్పుడు టయాలు కూడా లేవు.
వస్తారా మీరు కూడా ఎవరైనా? వస్తా అంటే చెప్పండి, అడ్రస్ చెప్తాను. అవును, ఏ ఊరు? నేను అడ్రస్ చెప్తాను, మీ ఊరు నేను చేయలేదు. ఎందుకంటే
లేకపోయినా పొద్దున్న చూసి లేసేవాళ్ళు. అంత ఇదిగా చేసుకున్నవాళ్ళు ఇప్పుడు మీరు కుదురుగా కూర్చోండి ఇంకేం చేస్తారంటే ఎందుకు కూర్చుంటారు?
ఏదో పేట
కుదురుగా కూర్చోలేరు అనమాట. కానీ ఖాళీగా ఉండి ఏం చేస్తామని ఇంట్లో పొలం పనులకి, పొగాకు పనులకి వెళ్తానే కంపెనీల కంటే మీరు మళ్ళీ కంపెనీలు అంటే మీరు వేరే ఉద్దేశం చేసుకునేవాళ్ళు, పొగాకు కంపెనీకి వెళ్తానే మళ్ళీ మధ్యలో ఆ పొలం పనులు, ఇప్పుడు పొలం పనులు తగ్గిపోయినాయి కదా, ఇప్పుడేం పొలం పనులు లేవు కాబట్టి ఖాళీగా ఎందుకు ఉండాలి, మన అదృష్టాన్ని ఒకసారి చెక్ చేసుకుందామని చెప్పేసి అని వాళ్ళు కూడా ఇట్ట ఒక ఆటో పెట్టుకొని వజ్రాలకైతే రావటం జరిగింది.
వేస్తారు పెంట కాదు, ఏదో రెండు గిత్తలు పెంటలు. ఇక్కడికి ఏంటంటే ఒక లొకేషన్ అయితే బాగుంది, వీడియోలో పెడతాలే చూడండి. రేపు వీడియోలో పెడతాను. ఇవాళ పొద్దున అని చెప్పి చెట్టు కింద కూర్చొని వీడియో తీస్తున్నాను. చూడండి ఎట్లుందో, ఎండ మామూలుగా లేదు, భయంకరంగా ఉంది ఎండ.
ఇప్పుడు నేను చెట్టు కింద కూర్చొని ఉండాను, ఏంది నా వల్ల కాక ఎండలో, కానీ నేను వాళ్ళని కూడా చూపిస్తాను చూడండి.
నేను వచ్చేది కాక మా అబ్బాయి కూడా వచ్చాడు పాపం. మా అబ్బాయి వస్తే వద్దురా వద్దురా అయినా కానీ వచ్చేసాను.
వయసు బారైపోయినా కానీ ఎండలో కూర్చొని వాళ్ళు తవ్వుతానే ఉండారు.
ఇవాళ అన్నీ చెప్తున్నాను కానీ సొల్యూషన్ చెప్పట్లేదండి.
అంతేనబ్బా, కష్టాన్ని నమ్ముకున్నాడు ఎప్పుడు కూడా చెడిపోడు. నిజంగా నేను చెప్తున్నాను కదా అది.
వీటి కోసం వచ్చాం.
అదిగో నాకు వజ్రం దొరికిందో ఎవరికైనా కావాలా, వజ్రం దొరికితే నువ్వు మాకు ఇస్తావా ఏందమ్మా అని అంటారు కదా.
వస్తుంది. వజ్రాల కోసం వచ్చాం,
నిజమే కదా, ఎవరు ఇస్తారు, ఊరికి పై మాట కట్ట అంటారు. కానీ ఆయన ఈడ అసలు వజ్రాలు ఉంటాయా ఫ్రెండ్స్?
వజ్రాల కోసం వచ్చాం, వజ్రాలు.
కానీ ఉంటాయనే చెప్తున్నారు. ఏమంటారు?
మీ భాషలో ఏమంటారో తెలియదు కానీ మా భాషలో ఏంటంటే స్థలాలు కొనిస్తారు కదా, అంటే వాళ్ళు స్థలాలు మధ్యలో ఉండి స్థలాలు ఇప్పిస్తుంటారు కదా, వాళ్ళనైతే మా సైడు బోకరు అని అంటారనమాట.
వజ్రాలే, వజ్రాలే, వజ్రాలు. ఎండకు మలమల మలమల చేస్తుంది. గాలి వస్తే ప్రాణం లేసి వస్తుంది.
అంటే స్థలాలు బోకరు అని అంటారు.
గాలి తగిలితే ఉన్న ప్రాణం పైకి పోయేటట్టుగా అట్టుంది ఈ వీడియో చూసి వాళ్ళైతే బీభత్సంగా నవ్వుకుంటారు
అందుకని నేను ఇంకా ఇప్పుడు అదే పదం ఎడవాడితే ఏమనుకుంటారేమో భయం వేస్తుంది, తిడతారేమోనని. కాకపోతే చెప్తున్నాను అనమాట. మధ్యలో అంటే ఒక కస్టమర్కి కొనే ఆయన వజ్రం కొంటారు కదా, వాళ్ళకి మధ్యలో ఒక అతను ఉంటాడనమాట.
తెలుసు నాకు. నవ్వుకొని ఏం చేస్తాం, వచ్చాంగా. అది దొరికితే నవ్వుకోరు.
ఆయన్ని డీలర్స్ అనాలా లేకపోతే బోకర్ అనాలా నాకు తెలియదు ఫ్రెండ్స్, అందుకని అంటున్నాను, నా భాషలో నేను చెప్తున్నాను.
అయితే చూడాల్సిన ప్లేస్ అన్నమాట. ముందు దొరికినా దొరకకపోయినా ప్లేస్ అయితే చూడాల్సింది.
ఆయన వచ్చాడనమాట. ఆ బోకర్ వచ్చాడు. వచ్చి
బాగుంది, చాలా బాగుంది.
ఆయన చూపించాడనమాట. ఆయన ఫోన్లో ఉండ రాళ్ళు ఇలా ఉంటాయి, ఇలా ఉంటాయి, ఇలాంటి యారాలు మీరు ఇలాంటివి అని చెప్పేసి అని చూపించాడు.
కాకపోతే ఫ్యామిలీతో వస్తే బాగుంటుంది. నీళ్ళలో గుండా నేను ఎప్పుడు చూడలేదు ఇలాంటి
అది వీడియో తీయటానికి కుదరలేదనమాట, ఎందుకంటే మేము అప్పుడు భోజనం చేస్తున్నాము, ఇంకా కుదరలేదు.
కట్ట అంటారు ఏదో.
అందుకని చెప్పి నేను మీకు చూపించలేకపోయాను ఫ్రెండ్స్.
అంటే ఆ దాని నుంచి కిందకి నీళ్ళలో నుంచి తీసుకొస్తారు కదా,
అయితే ఆయన వచ్చి చూపించాడనమాట. ఇక్కడ రాళ్ళు దొరుకుతాయమ్మా, మొన్న ఒక రాయి దొరికింది, 1 కోటి రూపాయలు పోయింది.
ఆటోలు జీపులు అన్నీ ఎక్కుతుంటాయి దాంట్లో కట్ట.
మొన్న అంతకుముందు ఒక రాయి దొరికింది, 50,000 పోయింది, 50 లక్షలకు పోయింది, 60 లక్షలు, లక్షలే కానీ వేల సంఖ్య అయితే లేదు.
ఎప్పుడు ఫస్ట్ టైం చూసాను, బాగుంది.
అది మరి నిజమో అబద్ధమో మనకైతే తెలియదు ఫ్రెండ్స్, కానీ దొరికినాయి అని చెప్పేసి అని అంటున్నారు.
ఒకటే నచ్చింది, నిద్ర లేదు.
అక్కడ ఊరోళ్ళు ఉంటారు కదా, అక్కడ ఒక అక్క టిఫిన్ కొట్టు పెట్టుకుని ఉంది, టీ కొట్టు.
ఊళ్ళో కూర్చొని కూర్చొని మామూలుగా లేదు నాకు. వజ్రం ఎట్టన్నా కానీ
నేను ఆమెను అడిగాను అనమాట టీ తాగడానికి, లక్క నిజంగా ఏడున్నాయి అని అంటే, ఉన్నాయమ్మ మొన్న ఒక ఆమెకి దొరికింది, దొరుకుతుంటాయి చాలామంది వస్తానే ఉంటారు, దొరకపోతే ఎందుకు వస్తారు, ఇంత దూరం రారు కదా, దొరుకుతూనే ఉంటాయి అని.
ఇంటికి వెళ్ళాలనిపిస్తుంది. తెచ్చుకొని తినేసి ప్రశాంతంగా
ఖాళీ టైంలో పని లేని టైంలో అయితే ఉండూరోళ్ళు కూడా పోయి చూస్తుంటారంట, దోలాడుకుంటారంట.
వజ్రాలు వచ్చి కూర్చొని
అంటే ఇప్పుడు ఎండలో ఇంకేం పనులు లేవు కదా, దోలాడుకుంటూ ఉంటారు.
అవి ఆరేస్తారు ఫ్రెండ్స్.
మేము పోయినప్పుడు కూడా చాలామంది వచ్చారు.
అది కూడా పెడతాను,
మగోళ్ళు అయితే బైకులు వేసుకొని వస్తారు, ఆ బైకులు కింద పెట్టుకొని కొండ మీదకి నడుచుకుంటూ వస్తారు.
పెడతాను అయితే చాలా బాగుంది.
అయితే రాళ్ళు ఫ్రెండ్స్, రాళ్ళలో గుండా ఎక్కాలి అంటే కొద్ది కష్టమేనమాట. నాకు ఇంకా నీరసం వచ్చేసింది, ఇంకా నా వల్ల కావట్లేదు. కానీ తప్పదు, వచ్చిన తర్వాత అది ఆరం కానీ భారం కానీ ఉండాలి కదా. అది ఇంకా వెళ్దాంలే అని అనుకుంటున్నాం. అంటే ఈ కొండ మీద నుంచి కిందకి వెళ్దాము అని చెప్పేసి అని అనుకుంటున్నాము. ఇంకా మేమైతే నేను మా బాబు ఇక వచ్చేసామన్నమాట. కొంతమంది అయితే ఎండలోనే కష్టపడతానే ఉండారు, అసలు ఎండలో నుంచే బయటికి రావట్లేదు. అంటే ఎండలో ఉంటే అది మెరిసిద్దంట, ఎండలో ఉండి తోకుంటా ఉంటే ఆ ఎండకనేది ఎండ పోక్స్ పడంగానే అది మెరిసిద్దంట వజ్రం. అందుకని చెప్పేసి అని తెలిసిన వాళ్ళు ఏంటంటే ఎండలోనే ఉండి తోకుంటా ఉంటారు. అమ్మ నా వల్ల కాదు అసలు ఎండలో నేను కూర్చోలేకపోయాను. అప్పటికే నా మొహం చూడండి ఎట్టయిపోయిందో. నా వల్ల కాక నేనైతే వచ్చి ఒక చెట్టు నీడ చూసుకొని కూర్చున్నాను. మా బాబు అయితే పనుకున్నాడు. ఎందుకంటే నైట్ జర్నీ కదా, నిద్రలేదు కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి అని నాకు కళ్ళ మీదకి నిద్ర వస్తుంది.
ఇటు కోతులు ఉన్నాయి, మళ్ళీ సంచులు తీసుకెళ్తాయని మనం తీసుకొచ్చుకున్న ఫుడ్ అవి తీసుకెళ్తాయని చెప్పి మళ్ళీ ఆ కోతులు కాపలా అదిగో దోలాడుకుంటా ఉన్నారు చూసారా. కొంతమంది పనుకొని నిద్రపోతున్నారు, కొంతమంది ఏమో చూస్తున్నారు, కొంతమంది ఏమో ఆ వజ్రం అంటే అసలు ఎలా ఉంటుందా ఏంటి అని చెప్పేసి అని పొనుకొని ఫోన్లు చూస్తున్నారు. రకరకాలుగా ఫ్రెండ్స్ ఎవరికి తోసింది వాళ్ళు చేసుకుంటా పోతున్నారు. నాకు మాత్రం నీరసం వచ్చి నేనైతే కూర్చొని నిద్ర వస్తా ఆలోచిస్తూ ఉన్నాను, ఎందుకేమని ఎందుకు వచ్చానా బాబు అని. అసలు నా వల్ల అయితే కావట్లేదు. సో ఒకటి తీసుకుని వరకు ఇంకా అటు గెలుక్కుంటానే పోవాలన్నమాట. ఆ గుంటలు తీసారు ఫ్రెండ్స్, అసలుకి ఎంతెంత లోతునుండయో. ఏంటంటే ఇంకా ఆడ అట్ట దోలాడుకుంటా కూర్చోవాలన్నమాట. ఇక మన వల్ల కావట్లేదులే కూర్చోవాలన్నా కానీ ఇబ్బందే కదా ఫ్రెండ్స్. ఇంకా అట్ట కూర్చోవాలన్నా పొద్దుగూకులు అట్ట దోలాడుకుంటా కింద కాలుతా పైన కాలుతా. ఈ గుంటలు చూసారా పక్కన ఎంతెంత గుంటలు తవ్వారో. ఆ గుంటలు మనుషులే వచ్చి తవ్వారనమాట, దోలాడుకుంటా ఉంటారు. ఇంకోటి ఏంటంటే తిరుపతి నుంచి వచ్చారంట వాళ్ళు, వచ్చి 2 నెలలు అవుతుందంట. ఒడ్డున గుడిసెలు వేసుకొని చిన్న గుడిసెలు అక్కడ వండుకొని తింటా వాళ్ళు అక్కడే ఉంటున్నారు. ఇంకోటి చెప్పనా, అప్పుడు విజయవాడకి వరద వచ్చింది అన్నప్పుడు ఈ కొండ దాకా వచ్చినాయంట ఫ్రెండ్స్ నీళ్ళు. పోయిన గుర్తుందా మీకు?
వీళ్ళందరూ వజ్రానికి వచ్చి వజ్రాలు చూడు ఎట్ట దవ్వుకుంటున్నారు.
పెట్టమ్మా, ఏది పెడతారు మోడీకి పెట్టి ఇవాళ ఈ కొండకి వస్తాడని హెలికాప్టర్ వేసుకొని.
జనాలు అక్కడ అల్లాడిపోతుంటే యుద్ధానికి పోయి మీరు వజ్రానికి వస్తారా? ఇదేనా న్యాయమేనా మీకు?
అమ్మా వాళ్ళకి లక్షల లక్షల జీతాలు ఇస్తున్నారు, వాళ్ళు పోతారు. వాళ్ళకి రూపాయి ఇచ్చేవాళ్ళు లేరు కదా.
దొరికింది వెంకాయమ్మ అక్కకి.
వెంకయ్యమ్మనే పిల్లప్పటి నుంచి వస్తానే ఉంది. ఇప్పుడు సంపాదించింది.
ఏమన్నా నాకు దేవుడేమో
అయ్యో, ఒక ముక్కు పుడకన్నా వచ్చింది ఎవరన్నా?
అసలు
ముక్కు పుడక కూడా లేదు.
ముక్కు పుడకలేదు.
ఆ జొన్నగిరిలో పనిచేసే వాళ్ళు కమ్మలు ముక్కు పుడకలు చాలా ఇస్తున్నారు వాళ్ళకి. ఎంతో కొంత ఈ చెప్తాను 30 ఏళ్ళకి 40 ఏళ్ళకి ఒక తులం బంగారం ఇచ్చాము, ఒక ముక్కు పుడక ఇచ్చాము అని వేస్తుంటారు టీవీల్లో.
నా జాతకంలో లేదేమో, నేను వస్తున్నాను, ఉన్న డబ్బులు కాజేసుకుంటా.
కానీ ఏదన్నా దేవుడు ఒక రోజన్నా కన్ను జరగకపోతాడా?
ఆడికి బంగారం వచ్చేది. అదే ధైర్యం.
ఆ యాసతోటే తిరగటం.
ఒకసారి కాకపోయినా ఒకసారి ఆయన కన్నా సిగ్గు ఉండదు,
ఏ ఈ అక్క నేనేందో ఏరుకునే వాళ్ళ మొహాలు చూస్తా ఉన్నాను నుంచొని.
అక్కడేమో వజ్రాలు
ఏం చేస్తావైతే?
వెంకాయమ్మ ఎదురుగునే కూర్చోవాలి, అక్క ఎదురుగునే.
చూస్తే ఏరుకునే వాళ్ళు కూడా ఆశ. మీ ఇద్దరికి రావాలని దొరకాలి మీ ఇద్దరికి. మీ అయ్య వాళ్ళ అయ్య ఇచ్చి ఆడ కుక్కలు ఇక్కడ బూచి పెట్టిపోయారు ఏరుకుందమ్మా అని. ఏమండి, మాది ప్రకాశం జిల్లా మద్దిపాడు మండలం అన్నింగి. వజ్రాల కోసం 6 సంవత్సరాలు మేము తిరుగుతున్నాము, ఒక్క వజ్రం దొరకలేదు. ఇప్పటికి 40,000 అయిపోయినాయి.
సింగిల్ కూడా దొరకలా.
సింగిల్ పీస్ కాదు కదా, సూది ముక్కు రాయి కూడా దొరకల, ముక్కు మూటకు కూడా దొరకల. ఇంట్లో పిచ్చి పిచ్చిగా తిడుతున్నారు మమ్మల్ని, ఇళ్ళకి రాలేదంటున్నారు.
40,000 కాజేసుకుంది.
40,000 అయిపోయినాయి ఇప్పటికి. ఈ వజ్రాలు పిచ్చి ఏందో, చివరికి మెంటలు వస్తాయో మాకు, ఏమైపోతావో తెలియదు. నిజంగా వజ్రాలు దొరికితే దయచేసి చెప్పండి ఉండయని.
ఏడా?
ఎవరు అసలు మనిషి?
ఎవరిని చెప్పమంట?
నీకు నువ్వే చెప్పుకుంటున్నా, పర్వాలే.
అక్క నువ్వు
నేనేం మాట్లాడు.
డ్యాన్స్ అయితే వేసిద్ది.
అది కాదు, ఎవరిని చెప్పమంట? ఎవరిని చెప్ప
హాయ్ చెప్పు, నువ్వు కూడా చెప్పు.
ఏరుకునే వాళ్ళందరినీ చెప్పమంట.
ఒకటి చేతితో చెప్పు.
అది అది కాదమ్మా, ఏరే వాళ్ళందరినీ చెప్పండి అమ్మా.
వజ్రం నీకు దొరికిందని పుకారు ఏంది?
దొరికింది అయ్యా, ఇంతదే ఇంతదే. పుటకలు బాగున్నాయి అయ్యా, దొరికింది.
ఆంటీ వెనక ఆంటీ వాళ్ళు మీరు దొరికింది కదా నీకు?
నాకు దొరికింది, దొరికింది.
చిన్నదా పెద్దదా?
ఇంక ఇంటికి కూడా పోయే పని.
ఇప్పుడు మన ప్రోగ్రాం ఏంది?
ఏమో దేవులాడు కానీ నేను దప్పికాక వచ్చా, వీళ్ళందరూ వచ్చారు.
మేము అందరం వచ్చాము ఇంకా అక్కతో పాటు.
ఇక అవతలకు పోయి ఆ శాలాలు తిరుక్కొని వెళ్ళిపోదామంటే వెళ్ళిపోదాం అంటే 4 అయింది. మళ్ళీ బళ్ళ ఖర్చు లేట్ అవుతుందిగా.
రాండి అయితే, పిలువు అయితే.
ఫ్రెండ్స్ ఇది తిరిగి వెళ్ళేదనమాట. అంటే మేము ఇప్పుడు యువతలొడ్డు నుండాము, అవతలొడ్డుకి వెళ్ళాలి. ఉదయం ఏంది అవతలొడ్డు నుండి యువతలొడ్డుకి వచ్చాము కదా, ఇప్పుడు మేము వెళ్ళేది వస్తుంది దగ్గరికి. అందరూ ఫోటోలు అవన్నీ తీసుకుంటున్నారనమాట. నిజంగా ఫ్రెండ్స్ అసలుకి చెప్పేదానికన్నా చూస్తే చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం కదా, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. వాటర్ అసలు ఎంత బాగున్నాయో నిజంగా. కృష్ణమ్మ అంటే అంతే కదా అస్సలు. మొన్న పోయినసారి విజయవాడ వరద వచ్చినప్పుడైతే అమ్మో బీభత్సంగా కొండ మీదకి కూడా వచ్చినాయంట నీళ్ళు. ఆ కొట్టాము చెప్తుంది, చాలా ఇబ్బంది పడ్డారమ్మ. కొండ మీదకి నీళ్ళు ఎక్కడం అంటే మాటల ఫ్రెండ్స్. అసలు ఆ తాడి చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఆ తాడి చెట్లు కూడా మునిగిపోయినాయి అంట, అంత వాటర్ వచ్చిందంట. పోయిన సంవత్సరం 8వ నెలలో వరద వచ్చింది కదా విజయవాడకి, అప్పుడు అనమాట ఇది. చూస్తున్నారు కదా, అంటే అవతలొడ్డు నుంచి వచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు దిగుతున్నారు. అయ్యో కార్లు అవి మొత్తం దిగుతున్నాయి, అట్ట ఎక్కించుకొని అలా దిగుతున్నారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఇటు సైడ్ వాళ్ళు అటు సైడ్కి వెళ్ళాలి. చాలా అసలు ఎంత నాకైతే మామూలుగా మనం అప్పుడప్పుడు సినిమాల్లో చూస్తుంటామే కానీ రియల్గా అయితే ఎప్పుడు చూడలేదు కదా.
నాకైతే హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా మేము వెళ్ళిపోవటమే. అయ్యో కార్లు, ఫస్ట్ కార్లు ఎక్కిస్తున్నారనమాట, తర్వాత ఆటోని ఎక్కిస్తారు. కాస్ట్ వచ్చేసి కార్లకి ఎంతో నాకు తెలియదు కానీ ఫ్రెండ్స్, మనుషులతో సంబంధం లేదు వాళ్ళకి. కారు కింద ఆటో కింద అని. మేము తీసుకెళ్ళిన ఆటో అయితే 350, రావటానికి 350, పోవటానికి 350. అది ఎంతో దూరం కూడా ఉండదు, దగ్గరే. మామూలుగా మనుషులు నడుచుకుంటా పోతే ఒక 20 నిమిషాలు, అదే ఆటో అయితే 10 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు అవతల ఒడ్డుకి. ఏంటంటే వాటర్ ఉంది కాబట్టి వెళ్ళటానికి కుదరదు కాబట్టి ఇది. ఇంకా మేము కూడా బయలుదేరాము.